హలో అండి, welcome back to our channel kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం బిసిబెళాబాత్ తయారు చేద్దామండి. అందుకు వచ్చేసి ఫస్ట్ గ్లాస్ రైస్ తీసుకోండి. మామూలు నార్మల్ రైసే అండి, సోనా మసూరి రైస్ ఇవి. ఒక గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వచ్చేసి కందిబ్యాల్ అండి. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో దాంతో హాఫ్ గ్లాస్ వచ్చేసి కందిబ్యాల్ తీసుకోవాలి. కందిబ్యాల్ మొత్తం వేసేసి నీట్గా కడిగి శుభ్రంగా చూపిస్తానండి. ఏ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాము. 3 గ్లాసుల వాటర్ అండి. ఇవి సరిపోవండి. నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఇంకా యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఇవి ఉడికించడానికి మాత్రమే అనమాట. మనం రైస్ బ్యాళ్ళు ఉడికించడానికే. ఇప్పుడు వచ్చేసి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను కదా, ఇందులోకే 1 టీ స్పూన్ పసుపు. సాల్ట్ అవేం యాడ్ చేయొద్దండి ఇప్పుడే, నెక్స్ట్ తర్వాత యాడ్ చేద్దాము. జస్ట్ ఇవి ఉడికించడానికి మాత్రమే ఇవి మనము ఈ విధంగా వాటర్ పసుపు యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దామండి. కేవలం ఇది ఉడికించడానికి మాత్రమే 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దాము. మనకు రైస్ ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. తీసుకొని వాటర్ శుభ్రంగా కడిగి కొద్ది వాటర్ యాడ్ చేసుకొని నాననిద్దామండి. రైస్ ఉడికేలోపు ఇది కూడా నానిపోతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే మన దగ్గర వెజిటేబుల్స్ ఏమున్నా పర్వాలేదండి, కూరగాయలు ఏమున్నా పర్వాలేదు. ఉర్లగడ్డ, ఒక క్యాప్సికము, ఒక ఆనియన్, 2 వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా, మన దగ్గర వెజిటేబుల్స్ ఏమున్నా పర్వాలేదండి. వీటిని కట్ చేసుకుందాము. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తోనే ప్రిపేర్ చేద్దామండి. ఇవి లేవు అవి లేవని ఏం అవసరం లేదు, మన దగ్గర ఉన్న వాటితోనే చేయొచ్చు మనము. బంగాళదుంపకు వచ్చేసి ఈ విధంగా పైన పీల్ తీసేసేయండి. ఈ పీల్ తినకూడదు మనము. ఈ విధంగా పీల్ తీసేసి పూర్తి చిన్న చిన్న పీసులు కాకుండా కొద్ది పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకుందాము. ఈ విధంగా పీల్ తీసేసిన తర్వాత ఏమన్నా వెజిటేబుల్స్ అంటే మన దగ్గర మునక్కాయలు, బీన్స్ ఏమున్నా వేసుకోవచ్చు ఇందులో. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయండి, అందుకు వీటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. పూర్తిగా అది సన్నగా కాకుండా ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోండి. పూర్తిగా సన్నగా అయితే అన్నంలో మళ్ళీ మళ్ళీ ఉడికించాలండి. ఇవి కూడా సపరేట్గా పూర్తి మెత్తగా అయిపోతాయి. రైస్లో అక్కడక్కడ తగులుతుంటేనే ఇవి బాగుంటుంది. ఈ విధంగా లావు లావు పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా అలాగే అండి, కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉండాలండి పీసెస్ వచ్చేసి.
ఇలాగే అన్నీ కట్ చేసుకుందామండి. వంకాయలు మాత్రం ఇప్పుడే కట్ చేయొద్దండి, మనము నెక్స్ట్ ఎప్పుడు ఉడికించాలనుకుంటారో రైస్ ఉడికిన తర్వాత ఇవి కట్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను. ఆనియన్స్ వచ్చేసి మీ దగ్గర సాంబార్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, చిన్న చిన్నగా ఉంటాయి కదా సాంబార్ ఉల్లిగడ్డలు, అవి ఉంటే ఒకవేళ అవి యాడ్ చేసుకోండి. కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేస్తుంది. కుక్కర్ అయితే 3 విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు చూసేద్దాము రైస్ ఉడికిందేమో. చూడండి, రైస్ అయితే 90% ఉడికిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లో మిగతా పర్సెంట్ ఉడికిచేద్దాము. చూడండి ఈ విధంగా చూడండి మెత్తగా ఉంది కదా, ఇలా అంటే కొంచెం మెత్తగా వేడిగా ఉందండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఇలాంటి ఒకటి ఏదైనా గిన్నె పెట్టుకోండి, బాలే కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, కొద్దిగా చిటపట అన్న తర్వాత కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాప్సికము, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వచ్చేసి ఇందులో వేసేద్దాం. వంకాయ మాత్రం ఇంకా వేయలేదండి, ఇప్పుడు కట్ చేస్తాను. ఇవి వేసిన తర్వాత వంకాయ కట్ చేస్తాను. ఇలా ఒక్కొక్కటి మొత్తం యాడ్ చేసేసుకోండి. వంకాయ వచ్చేసి ఇప్పుడు కట్ చేశానండి, సాల్ట్ వాటర్లో వేసాను. చూడండి ఈ విధంగా పొడుగుగా కట్ చేశాను. ఇవి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేద్దాము ఒకసారి. జస్ట్ కొద్దిగా ఆయిల్లో అలా మగ్గనిద్దామండి. ఇలా మూత ముంచి ఒక 5 మినిట్స్ అలాగే మగ్గనిద్దాము. కొద్ది ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెడదాము. ఇప్పుడు చూద్దామండి 5 మినిట్స్ తర్వాత. చూడండి ఇప్పుడు మెత్త పొటాటో ఒత్తి చూస్తే తెలుస్తుంది మనకి ఉడికేసిందండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. ఇందులోకి కొద్దిగా వాటరు, ఒక గ్లాస్ వాటర్ అండి, కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసేసి మొత్తం కలిపేసి ఇంకా 5 మినిట్స్ ఉడికిద్దాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకో మూత ఉంచి ఇంకో 5 మినిట్స్ ఇలాగే ఉడికిద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్, ఈ రైస్ మొత్తం యాడ్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం సిమ్లో పెట్టుకొని చేయండి ఈ ప్రాసెస్ వచ్చేసి. ఈ విధంగా రైస్ మొత్తం ఈ విధంగా మొత్తం రైస్ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకుందాము.
ఇలా పై కింది నుంచి ఇలా పైకి అని ఇలా అనండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపిన తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాము. ఇప్పుడు హైలో పెట్టండి ఫ్లేము. హైలో పెట్టి ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇంకోసారి మొత్తం కలిపేయండి. ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసి కలిపిన తర్వాత బిసిబెళాబాత్ పౌడర్ అండి, బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, ఇక 5 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసేయండి. మరి ఇంకోసారి మొత్తం కలిపేసేయండి. వాటర్ అయితే ఇంకొద్దిగా పడుతుందండి, చూపిస్తాను నేను తర్వాత. నెక్స్ట్ ఇంకా ఉందండి ప్రాసెస్. ఇది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం ఐటమ్ మిస్ అవుతుందండి ఇది. మరి చూడ్డానికి అర్థం కాదండి మీకు వీడియో. మొత్తం ప్రాసెస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా పౌడర్ అనేది అన్నంలో మొత్తం కలిసేటట్లు కలపండి. నెక్స్ట్ వచ్చేసి సిమ్లో పెడదామండి ఫ్లేము. సిమ్లో పెట్టి మూత ఉంచి ఇంకో 10 నిమిషాలు 10 మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ విధంగా ఉడుకుతుంది. సిమ్లోనే పెట్టానండి నేను. నెక్స్ట్ వచ్చేసి మనం చింతపండు పులుసు అండి. ఫస్ట్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసును ఇందులో వేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు, రైస్, బిసిబెళాబాత్ మొత్తం కలిసేటట్లు కలిపేసేయండి. ఇందులో ఇంకొద్ది వాటర్ కూడా పడుతుందండి, చూపిస్తాను. ఇంకొద్దిగా కూడా వాటర్ యాడ్ చేయాలి. బిసిబెళాబాత్ అంటే కొద్దిగా కన్సిస్టెంట్, కొద్దిగా లూజ్గానే ఉండాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తం కలిపేసేయండి. ఫ్లేమ్ వచ్చేసి కొద్ది మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. ఇంకో మీడియంలో పెట్టేసి ఫ్లేము ఇంకో 2 మినిట్స్ అలా ఉడికిద్దాము. ఈ విధంగా మూత ఉంచి ఇంకో 2 మినిట్స్ ఉడికిద్దామండి. 2 మినిట్స్ తర్వాత చూద్దాము. మీకు ఏమైనా సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి. మొత్తం కలిపేసి టేస్ట్ చూసి సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. చేసి మొత్తం కలిపేద్దాము. మరి ఇంకోసారి సిమ్లో పెట్టండి. ప్రాసెస్ వచ్చేసి సిమ్లో పెట్టండి, హైలో పెట్టొద్దు. జస్ట్ ఇంకో 2 మినిట్స్ అలా ఉడకద్దాము. ఇది ఎక్కువసేపు ఉడికితేనే ఆ ఫ్లేవర్ అనేది, బిసిబెళాబాత్ ఫ్లేవర్ అనేది పట్టుకుంటుందండి రైస్కి. ఇలా మూత ఉంచి సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు చూద్దామండి, బిసిబెళాబాత్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్రాసెస్ ఉందండి నెక్స్ట్. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్న ఏదైనా గిన్నె తీసుకొని నెయ్యి అండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా వాడచ్చండి.
అది హీట్ ఎక్కనిద్దాము. నెయ్యి హీట్ ఎక్కేసింది. ఇప్పుడు వచ్చేసి గోడంబి అండి, కొద్ది గోడంబి తీసుకున్నాను. కొద్దిగా వేడి చేద్దాం దీన్ని. ఇలా నెయ్యిలో వేయించిన తర్వాత, నెయ్యి ఉంటేనే బాగుంటుందండి బిసిబెళాబాత్. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా వాడచ్చు, నెయ్యి పడని వాళ్ళు కూడా ఆయిల్ వాడచ్చండి. ఇవి కొద్దిగా వేగనిద్దాము. వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసి పోపు పెట్టేసుకోవడమే. ఈ విధంగా రైస్ పైన ఇలా వేసేసుకుని మొత్తం కలిపేసుకుందామండి. అంతే అండి, వేడివేడిగా బిసిబెళాబాత్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి వచ్చేసి పెరుగు చట్నీ అండి. పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుంది. బిసిబెళాబాత్ రెడీ అయిపోయిందండి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.